Hi friends, welcome to Telugu Yuvaraitu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో రైతన్నలు ఎక్కువగా పండించే పంట వరి. అయితే ఈ వరిలో ప్రధాన సమస్య ఏంటంటే స్ప్రేయింగ్స్, అంటే పైపాటుగా పురుగు మందులు స్ప్రే చేయడం అనేది ప్రధాన సమస్య. మనం ఈ స్ప్రేయింగ్స్ చేయకుండా పంటలు పండించలేమా? మనకు పురుగు అనేది పంటల్లో అటాక్ చేయకముందుకే ఆ పురుగుని కంట్రోల్ చేయలేమా? నేనైతే గత 6 సంవత్సరాలుగా వరి పండిస్తున్నాను. ఇక్కడ చూస్తుంది వచ్చేసి మన వరి పొలమే. నాకు ప్రతి సంవత్సరం ఒక ఎకరాకు వచ్చేసి ఈల్డ్ 35 ఒట్టి ఒడ్లు, పచ్చి ఒడ్లు కాదు, ఒట్టి ఒడ్లు 35 నుంచి 40 క్వింటాల వరకు ఈల్డ్ వచ్చింది యావరేజ్గా. ఎప్పుడు కూడా తక్కువైతే రాలేదు. మన పూర్తిగా చౌడు నేలలే, అంత బలమైన నేలలేం కాదు. నేను పుట్ట ముందు నుంచి కూడా ఇందులోనే వరే పండిస్తున్నారు కాబట్టి మా నాన్నలు మేము అందరం పండించే వరే. అప్పట్లో మొత్తం చౌడుగా మారినాయి, అయినా కూడా మంచి దిగుబడి రావడానికి నేను చేసిన మేనేజ్మెంట్ ఏంటి, సాయిల్ అప్లికేషన్ ఫర్టిలైజర్ ఏ విధంగా ఇస్తున్నాను, అలాగే పైపాటుగా స్ప్రేయింగ్స్ ఏ విధంగా చేస్తున్నాము, ఎలాంటి విత్తనాలు ఎంచుకుంటున్నాము అన్న పూర్తి వివరాలు నేను వీడియోలో తెలియజేస్తాను. అయితే మన తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ మెయిన్ మోటివ్ ఏంటంటే ఒక ఎకరం ఉన్న రైతన్నకైనా సరే, 10 ఎకరాలు ఉన్న రైతన్నకైనా సరే అతి తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి తీయడానికి మన తెలుగు యువరైతు కన్సల్టెన్సీ అనేది పనిచేస్తుంది. మీకు మీ పంటల్లో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మన టీంలో ఎవరికైనా సరే పైన కనపడుతున్న నెంబర్లకు పెట్టి ఫొటోస్ పెట్టినట్టయితే మీకు 100% సొల్యూషన్ అందిస్తారు. అలాగే తక్కువ మేనేజ్మెంట్లో తక్కువ పెట్టుబడిలో మంచి పంటలు పండించుకోవడానికి మీకు ఎటువంటి సందేహాలు సలహాలు ఉన్నా కూడా మన టీం కన్సల్టెంట్ చేస్తుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది 1010 రకం. దీనికి మెయిన్గా మనకు వరి పంట వచ్చే వ్యాధుల గురించి చూసుకున్నట్లయితే పిలకలు గిలకలు అంటే మీకు చాలా వీడియోస్ ఉంటాయి, అవన్నీ పెద్ద ఇంపార్టెంట్ కాదు, అది అవసరమైతే వీడియోలో చెప్తాను. ప్రధానంగా వరి పంటలో వచ్చే సమస్యలు వచ్చేసి ఒకటి కాండం తొలుచు పురుగు, రెండోది ఇక్కడ మనకు ఊస తిరుగుడు, ఈ పైన కొసలు ఊస తిరుగుడు, మూడోది వచ్చేసి అగ్గి తెగులు, నాలుగోది వచ్చేసి పాము పొడ తెగులు. ఇవే మనకు వరి పంటని బాగా తీవ్రంగా నష్టానికి గురి చేసేవి. వీటికంటే పెద్ద సమస్యలు ఏం లేవు. చిన్న చిన్నప్పుడు కంకి నల్లి, కంకి తెగులు ఇవన్నీ వస్తే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనకు, దోమకాటు ఇవన్నీ కూడా చిన్న ప్రాబ్లమ్స్, మనకు మందులు స్ప్రే చేసుకుంటే కంట్రోల్ అవుతాయి. కానీ అగ్గి తెగులు కానీ, పాము పొడ తెగులు కానీ, కాండం తొలుచు పురుగు కానీ అంత సామాన్యంగా సాల్వ్ కావు. ఒకవేళ మనం ముందు జాగ్రత్త చర్యగా ఈ కంకి తెగులుకు మందులు స్ప్రే చేసుకోకపోతే ఒక్కసారి పురుగు కుట్టిన తర్వాత కంకి అనేది 100% మనం ఏ మందు కొట్టినా కూడా మనకు బలం కల్లా కంకి రాదు. అయితే వీటిని ముందు దశలో ఏ విధంగా గుర్తుంచుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకు వరి పెట్టేటప్పుడు ప్రతి ఒక్క రైతన్న చేసే అతి పెద్ద పొరపాటు ఏంటంటే వరం అంటే గట్ల దగ్గరికి గట్ల మీద నాట్లేస్తుంటారు. దానివల్ల రైతు ప్రధానంగా నష్టపోయేది ఎక్కడంటే ఈ గట్ల దగ్గరికి నాటేయడం వల్ల. దీనివల్ల నష్టాలు ఏంటియో చెప్తాను చూడండి. ఈ గట్ల మీద నాటేయడం వల్ల మనకు వచ్చే సంవత్సరం పొలం దున్నేటప్పుడు ఆ కేజీ వీలు చేసి వరాన్ని నరకడం వల్ల ఆ వరం పూర్తిగా దెబ్బతింటుంది. మా సైడు వరం అంటే గట్లు, ఈ గట్లు అనేవి పూర్తిగా దెబ్బతింటాయి. ఇక రెండోది వచ్చేసి మనకు గట్ల మీద కలుపు ఉంటుంది కదా, మనకు పురుగులు అనేవి ఎక్కువ శాతం కలుపులోనే ఉంటాయి. మనం ఈ గట్లకు కలుపు మందులు కొట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. దాంతో పాటుగా ఈ కలుపు నుంచి వెళ్ళి అగ్గి తెగులు, పాము పొడ తెగులు అసలు ఘోరంగా అంటే ఘోరంగా వస్తాయి. కాబట్టి మనం కలుపుకు కొంచెం దూరం వేసుకోవడం వల్ల, గట్లకు కొంచెం దూరం వేసుకోవడం, మొదటి దశలో వచ్చే పాము పొడ తెగుల్ని మనకి ఇక్కడ చూసినట్లయితే పాము పొడ తెగులు కానీ అగ్గి తెగులు ఈ మొదళ్ళ దగ్గర క్లియర్ గా కనబడుతుంది. దాంతో పాటుగా కాండం తొలుచు పురుగును కూడా మనం గట్లకు దూరంగా ఉంచితే దాని యొక్క సిమ్టమ్స్ అనేవి మన కండ్లకు కట్టినట్టు క్లియర్ గా కనపడతాయి. అలాగే మనకు పొటాష్ లోపం వచ్చినా కూడా ఇవన్నీ కూడా మన గట్ల వెంటనే రావడం స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్ల వెంట స్టార్ట్ అయ్యి అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి అది గట్ల మొత్తం పాకుతుంది. దానికి కారణం ఏంటంటే మనం ఎరువులు చల్లుకునేటప్పుడు గట్ల వెంట సరిగ్గా పడకపోవడం. ఇలాంటి చిన్న మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మనం పాము పొడ తెగుల్ని, అగ్గి తెగుల్ని 100% కంట్రోల్ చేయొచ్చు. ఇక కాండం తొలుచు పురుగు. ఈ కాండం తొలుచు పురుగు మనకు మొదటి దశలో గొట్టాల రోగం అని వస్తుంటుంది. తర్వాత తర్వాత ఇప్పుడు కంకి తెగులు ఇవి వస్తుంటాయి. దీనికి ఎలాంటి యాజమాన్యం చేపట్టాలి? దీనికి ప్రధానంగా మనం చేసుకోవాల్సిన యాజమాన్యం అంటూ ఏముండదు. మనకు నారు బీకి నాటేస్తాం కదా, ఈ నారు దశలో ఈ కొసల పైన పురుగు గుడ్లు పెట్టడం వల్లనే కాండం తొలుచు పురుగు అనేది అటాక్ అవుతుంది. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ పురుగు వల్ల మనకు కాండం తొలుచు పురుగు అనేది వస్తుంది. అయితే మనకు నారు దశలో ఇలాంటి పురుగు కనపడ్డప్పుడు గుళికలు చల్లుకోవడం కానీ, లేదంటే పైపాటుగా SP2 plus ఈ వేప నూనె కలిపి స్ప్రే చేసుకోవడం కానీ, లేదంటే ఇమిడా ఈ వేప నూనె కలిపి స్ప్రే చేసుకోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న మందులు నారుకు స్ప్రే చేసుకుని వేప నూనె ఖచ్చితంగా కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల నారు పైన ఉన్నటువంటి గుడ్లు అనేవి కూడా పూర్తిగా కంట్రోల్ చేయబడతాయి. ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత మనకు ఈ ప్రాబ్లం అనేది ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ అయిపోతుంది. ఇక కంకి నల్లి, ఇప్పుడు మనకు ఈ కాండం తులసి పురుగు, కంకి నల్లి, అది కంకి నల్లి కాదు, కంకి తెగులు, ఈ తెల్ల కంకులు. ఈ తెల్ల కంకులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు పురుగు అనేది లోపల అందరికీ తెలిసిందే, పురుగు అనేది లోపల కట్టేస్తుంది. దాన్ని ఎలా గుర్తించాలి? మనకు వరి పొలంలో కంకి బయటికి వెళ్ళే ముందు ఎక్కడైనా సరే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న రెక్కల పురుగు కనపడ్డట్టయితే 100% దానికి కాటాబైటా క్లోరైడ్ కానీ, క్లోరంత్రైన్ కానీ ఇలా ఏదో ఒక టెక్నికల్ అనేది 100% స్ప్రే చేసుకోవాలి. లేదంటే మనకు చాలా తీవ్రమైన నష్టం చేకూరుస్తుంది. మనకు ముందు దశలోనే ఈ నేను చెప్పాను కదా, ఇవి కూడా గట్ల వెంటే ఉంటాయి, గట్ల వెంట ఉన్న నారకే కనపడతాయి. మీరు గడ్డి దగ్గరికి వేయడం వల్ల ఇవి మీకు కనపడవు. కొంచెం దూరంగా వేసుకోవడం వల్ల, ఈ కలుపు మందులు కొట్టుకోవడం వల్ల ఈ రెక్కల పురుగులు అనేవి మీకు ఈజీగా కనపడతాయి. వెంటనే దానికి తగ్గ చర్యలు చేసుకోవడం వల్ల మనకు దాన్ని కంట్రోల్ చేయొచ్చు. ఇంకొకటి, కొంగలు ఎక్కువగా వాళ్తాయి మన పొలంలో. ఈ కొంగలు అనేవి ఎక్కువగా వాలినప్పుడు కూడా మనం ఈ కంకి తెగులు రాబోతుందన్న సిమ్టమ్స్ని గుర్తుంచుకోవచ్చు. అయితే మెయిన్గా ఇప్పుడు ఇంకోటి వచ్చేసి నల్లి. ఈ కంకి నల్లి అనేది పొట్ట దశలో బాగా అటాక్ చేస్తుంటుంది. దానికి కారణం ఏంటంటే మనకి కంకి నల్లి అనేది ఎప్పుడు వస్తుందంటే వాతావరణంలో మబ్బులు బట్టి ఉన్నప్పుడు, మనకు సన్లైట్ అనేది లేనప్పుడు మొక్కలు కిరణజన్య సంయోగక్రియ జరుపుకోలేవు. ఈ కిరణజన్య సంయోగక్రియ జరుపుకోలేకపోవడం వల్ల మొక్క ఫోటో రెస్పిరేషన్ అంటే నెమరు వేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఈ నెమరు వేసుకునే ప్రక్రియలో అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ఏటీపీలు అనేవి బర్న్ అయినప్పుడు అమోనియా రిలీజ్ అవుతుంది. ఈ అమోనియా రిలీజ్ అవ్వడం వల్ల ఈ ఎర్రనల్లి అనేది అటాక్ అవుతుంది. దానికి విపరీతంగా ఇప్పుడు అబాసిన్ గిబాసిన్ ఇలాంటి కెమికల్స్ స్ప్రే చేసుకునే బదులు ఎప్పుడైతే మబ్బులు బట్టి ఉంటుందో వాతావరణం, మొక్క మనకు వీక్గా అనిపిస్తుందో ఆ టైంలో మనం ట్రైకార్నాల్ స్ప్రే చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఈ కంకినల్లిని కూడా రికవరీ చేసుకోవచ్చు. అయితే ఈ అన్ని స్ప్రేలు కూడా మనం చేయలేమనుకుంటే ఇప్పుడు మీరు ఇక్కడ కనపడుతున్న వరి పొలానికి వచ్చేసి కలుపు మందు తప్ప ఈ రోజు వరకు ఎటువంటి పెస్టిసైడ్ అనేది పైపాటుగా స్ప్రే చేయలేదు. దానికి కారణం ఏంటంటే ముందు నుంచి మొక్కని బలంగా తయారు చేయడం వల్ల మనకు మొక్క అనేది దృఢంగా మారుతుంది, కంకి అనేది చాలా దృఢంగా వస్తుంది. అయితే చాలా మంది కంకులు వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇక్కడ కంకి ఉంది కదా, ఇందులో ఒక 40 పిలకలు ఉన్నాయి. ప్రతి ఒక్క పిలక కూడా ఈనది. చాలా మంది కంకి చూసిన ఇంతలా ఉంటది, ఇక మనకు ఈళ్ళు మాత్రం తక్కువ వస్తాయి. దానికి కారణం ఏంటంటే చాలా కంకులు వస్తాయి కానీ ఆ కంకులన్నీ ఈనవు. దానికి కారణం ఏంటంటే మొక్కలో సెల్ ఎలాంగేషన్, సెల్ డివిజన్ రెండు ప్రక్రియలు ఉంటాయి. ఎప్పుడైతే సెల్ డివిజన్ బాగా జరుగుతుందో అప్పుడు సెల్ ఎలాంగేషన్ జరిగినప్పుడు మొక్క దృఢంగా ఉంటుంది. కానీ తక్కువ సెల్స్లోనే ఎక్కువ ఎలాంగేషన్ జరిగిపోవడం వల్ల మొక్క అనేది బలంగా ఉండదు. వర్షం పడ్డప్పుడు పడిపోవడం, వీటన్నిటికి కారణం ఈ సెల్ ఎలాంగేషన్ ఎక్కువగా జరగడం. అయితే దీనికి మనం తీసుకున్న మేనేజ్మెంట్ ఏంటంటే మొక్క నాటిన వెంటనే ఒక ఎకరానికి ఒక బస్తా 20-20-0-13, దాంతో పాటుగా మన సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్ వేసాం దీనికి. ఈ సఫలా గోల్డ్ గ్రాన్యూల్స్లో మొక్కకు కావాల్సిన బ్యాక్టీరియాస్ అన్ని ఉంటాయి కదా, ఈ బ్యాక్టీరియాస్తో పాటు సీవిడ్, హ్యూమిక్, అమైనో ఫల్విక్ ఇవి బయోస్టిమ్యులెంట్ ఉండడం వల్ల సాయిల్ యొక్క పిహెచ్ కంట్రోల్ చేయబడుతుంది, సాయిల్ యొక్క నేల యొక్క పిహెచ్ కంట్రోల్ చేయబడుతుంది. ఇవి కార్బన్ పర్సెంట్ని అందరు చెప్తున్నారు, కార్బన్ పర్సెంట్ పెంచకుండా సాయిల్ బఫరింగ్కి యూజ్ అవుతాయి, పిహెచ్ బఫర్ చేయడానికి యూజ్ అవుతాయి. ఆ తర్వాత ఇందులో ఉన్న సెకండ్ మెటాబోలైట్స్ కానీ బ్యాక్టీరియాస్ కానీ నేల కొంచెం బుడబుడ అవ్వకుండా మంచి పిలక రావడానికి యూజ్ అవుతాయి. ఆ తర్వాత మొదటి దఫా యూరియా వేసేటప్పుడు దాంట్లో మనం కాల్షియం నైట్రేట్ కలుపుకోవడం జరిగింది. ఒక ఎకరానికి ఒక 10 కేజీల కాల్షియం నైట్రేట్, ఒక బస్తా యూరియా. ఆ తర్వాత దాంట్లోకి హాఫ్ కేజీ హ్యూమిక్ యాసిడ్, పావు కేజీ సీవీడ్, 200 ml spreader, వీటన్నిటికీ కలిపి కూడా ఒక బస్తా యూరియాకి 300 రూపాయలు, ఒక 10 కేజీల కాల్షియం నైట్రేట్కు 600 రూపాయలు, ఇక ఈ సీవీడ్ హ్యూమిక్ స్ప్రెడర్ కలిపి ఒక 300 రూపాయలు. ఇవి మూడు కలిపి ఫస్ట్ దఫా యూరియా వేసాం. ఆ తర్వాత రెండో దఫా యూరియాలకు వచ్చేసరికి 200 గ్రాముల హ్యూమిక్ యాసిడ్, 400 గ్రాముల సీవీడ్, 200 ml spreader కలిపి వేయడం జరిగింది ఒక బస్తా యూరియాకి. ఇప్పటి వరకు దీనికి వేసిన మేనేజ్మెంట్ ఇది. అయితే ఇక్కడ సీవీడ్ హ్యూమిక్ అనేది పర్సంటేజ్ మార్చడం వల్ల నా నేలను తగ్గట్టుగా నేను మార్చుకున్నాను. ఆ విధంగా మార్చి వేయడం వల్ల మీకు ఇక్కడ గింజ కూడా చూడొచ్చు, ఇంత పెద్ద కంకింట్లో ఒక్క తాలు గింజ కూడా లేదు. 230 గింజలు ఉన్నాయి, నేను లెక్క పెట్టాము, 230 గింజలు ఉన్నాయి యావరేజ్గా. కానీ ఒక్కటి కూడా తాలు అనేది లేదు, దొడ్డు రకం.
అయితే ఇంత మంచిగా గింజలు రావడం వల్ల కాల్షియం అనేది ముందు దశలో వాడుకోవడం వల్ల సెల్ డివిజన్ బాగా జరుగుతుంది. ఆ సెల్ డివిజన్ బాగా జరిగి సెల్ ఎలాంగేషన్ ప్రక్రియలో మనం సరిగ్గా ఫుడ్ ఇస్తే, నేను ఒకసారి స్ప్రే చేద్దాం అనుకున్నా 0-52-34 ఒకసారి పైపాటుగా స్ప్రే చేద్దాం అనుకున్నా కానీ మనకు అంత వీలు పడలేదు. కంకి అప్పటికే బయటకు వెళ్ళి బెండ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇక ఆ తర్వాత చేసి కూడా వృధా అని చెప్పేసి చేయలేదు. అయినా కూడా నాకైతే చాలా బాగా నీట్గానే వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే ఇది కనీసం 35 గంటల పైన అవుతుంది ఈల్డ్. అలా ఒక మంచి మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు మనకు దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. దీనికి ఇవి మాత్రమే వాడడం జరిగింది. ముందు దశలో నారు పీకి నాటేటప్పుడు దీనికి వేప నూనెగా స్ప్రే చేసి నాటాము. నారుకు వేప నూనె స్ప్రే చేసి నాటాము. వేప నూనె ఎస్పీ రెండు కలిపి స్ప్రే చేసి నాటాము. ఇక ఈ మేనేజ్మెంట్ అయితే ఇది. దీనికి పెస్ట్ ఎందుకు రాలేదు పక్కన చూసుకుంటే పక్కన వాళ్ళంతా మందులు కొట్టారు. దీనికి పెస్ట్ రాకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మొక్కకు మొదటి దశ నుంచి కూడా ఫుడ్ అనేది సరిగ్గా అందింది. ముందు దశ నుంచి కూడా ఫుడ్ అంటే మన దానికి కావాల్సిన ఫుడ్ అనేది సరిగ్గా అందింది కాబట్టి ఆటోమేటిక్గా మొక్క ఇప్పుడు నువ్వు మనం అంటే నిన్నయాల పుట్టిన వాళ్ళం, కానీ మనం పుట్టక పూర్వతం నుంచి వెళ్ళి మొక్కలనే ఉన్నాయి. వీటన్నిటికీ మనం అయితే అప్పటి నుంచి అయితే బతికిస్తలేం కదా, ఆటోమేటిక్గా అవి మనల్ని బతికించుకుంటూ వస్తున్నాయి. సెల్ఫ్ హీలింగ్ పవర్ అనేది ప్రతి మొక్కకు ఉంటుంది. సరైన ఫుడ్ అందించినప్పుడు మన తాతల తండ్రులు ఎటువంటి పెస్టిసైడ్స్ అయితే కొట్టలేదు, అసలు జీరో పెస్టిసైడ్స్ కొట్టారు. మన కలుపు మందులో మాత్రం క్లోరో కలిపాము. 25 రోజులకు స్ప్రే చేసిన కలుపు మందులో మాత్రం క్లోరో కలిపాము. అది ప్రివెంటర్గా మాత్రమే. ఇది పూర్తిగా ఆర్గానిక్లో చేయలేదు. అలాగని విచ్చలవిడిగా కెమికల్స్ స్ప్రే చేయాల్సిన అవసరం రాలేదు. నేను ప్రతి సంవత్సరం మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే కంకి తెగులు మందులు తప్ప మనం పురుగుకు అయితే పెద్దగా ఏం స్ప్రే చేయం, పురుగు దోమకైతే పెద్దగా ఏం స్ప్రే చేయం. ఎందుకంటే దానికి సరైన ఫుడ్ పెడతాం. ఈ విధంగా ఫుడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం వల్ల మొక్కకు సరైన ఫుడ్ ఇవ్వడం వల్ల మొక్కను 100% మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ విధంగానే ఎటువంటి మేనేజ్మెంట్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన తెలుగు యువరైతు టీంని కన్సల్ట్ చేసినట్లయితే మీకు 100% సొల్యూషన్ ఇస్తారు. ప్రతి ఒక్క రైతన్న ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా తోటి రైతుకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. జై హింద్, జై జవాన్.